Concrete అంటే ఉట్టి కంకర సిమెంట్ ఇవి కలుపుకొని పోసుడు కాదు, కాంక్రీట్లో ప్రతి ఒక్కటి కలిపే నీట్గా పోస్తారనమాట. ఈరోజు మనం లిక్విడ్ పోస్తున్నాము. చూడండి ఎంత క్వాలిటీగా పద్ధతిగా పోస్తున్నారో అంచనా బట్టి ఎట్లా పడితే అట్లా పోయారన్నమాట. చాలామంది కాంక్రీట్ అంటే ఏమేమో కలిపేసుకొని పోసుకుంటారు అనుకుంటారు, అట్లేం ఉండదు. హండ్రెడ్ పర్సెంట్ టెస్టింగ్ గిస్టింగ్ అని లెక్కలు అన్నీ ఉంటాయి అన్నమాట. చూడండి ఈ రూమ్ అంతా ల్యాబు. కాంక్రీట్ ఎంత క్వాంటిటీ వేసుకోవాలో లెక్క చెప్పి చెప్తారనమాట మనకి. కాంక్రీట్ స్ట్రెంత్ చూస్తానికి అవసరం అంటే మైక్రోవేవ్లో పెట్టుకొని చూస్తారనమాట హీట్కి అది ఎంత ఉంటుందని. పెద్ద పెద్ద కథలు ఉంటాయి అనమాట. కాంక్రీట్ సదా సీదాగా అయితే వేయరు, పెద్ద పెద్ద కంపెనీలు కదా ఇవి. ఈరోజు మనము ఎక్స్వేటర్ దగ్గరికి వేసుకొని పోతున్నాము లోడు, ఎందుకంటే దాంతోనే నీట్గా పోయాలి కాబట్టి. మనోళ్ళు చూడండి పీసీసీ పోస్తున్నారు. కరెక్ట్గా ఇది గేటు దారిలోనే ఉంది, దారి బ్లాక్ అయిందనమాట. పక్క సైడ్ కాటర్ నుంచి వెళ్తున్నారు మనోళ్ళు. చూడండి ఇది ఇది తీయడం వల్ల అసలుకి హెవీ వెహికల్స్ బయటకు వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే ఇక్కడ దారి అనేది కరెక్ట్ దారి మధ్యలోనే తీస్తున్నారు చూడండి ఫుటింగు. ఇప్పుడు ఈ పీసీసీ పోసాక తర్వాత రోజు బాక్సులు కట్టేసుకొని అవి పోసేసుకుంటారు. మస్తు చికాకు అవుతుంది అనమాట దారికి మాత్రము. చూడండి ఎక్స్వేటర్, ఇది మన కంపెనీ జేసీబీయే, అంటే అది జేసీబీ కంపెనీ అనమాట ఇది ఎక్స్వేటర్. రోజు మనోడికి బాగా మెయింటెనెన్స్ బాగుంటది. నాకు బండి ఇట్లా పైనుంచి తిప్పుతా మాత్రం బాగా కోపం వస్తుంది అనమాట, ఎందుకంటే కాంక్రీట్ అనేది ఏమైనా ఉన్నా బండి మీద పడుతుంది. పాపం మనోడు మాత్రం ఇలా బాగా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే మన బండి కింద పెడుతున్నప్పుడు చినుకులు పడతా ఉంటాయి కాంక్రీట్ జల్లు జల్లు. ఇదంతా నీట్గా క్లీన్ చేసుకోవాలి. మనోడికి హెల్పర్ కూడా లేదనమాట, ఏమైనా అవసరం ఉంటే లేబర్స్ ఇస్తారు, వాళ్ళే వాడుకోవాలి. సైట్లో మాత్రం బీభత్సంగా వర్షం పడుతుంది మూడు రోజుల నుంచి, గట్టిగా వస్తుంది గట్టిగా పోతుంది. ఆల్రెడీ న్యూస్లో కూడా చెప్తున్నారు ఇటు సైడ్ వర్షం బాగానే పడుతుంది అనేసి. మొత్తానికైతే మనం ఈరోజు ఒక టూ ఎంక్యూ పట్టుకొచ్చాము, అన్లోడ్ చేసుకొని ఇక వెళ్ళిపోవడమే. చూడండి టీఎం కూడా లోడ్ వేసుకొని వెళ్తుంది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో. బాయ్.